ప్రజా సమస్యలపై ప్రశ్నించినందుకు కాంగ్రెస్ నాయకులతో కలిసి జర్నలిస్టులను వేధిస్తున్న సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. ఉపాధ్యాయుల సర్దుబాట్లు అన్యాయంగా చేశారని రాజన్న సిరిసిల్ల జిల్లా రైతు రాజిరెడ్డిపై కలెక్టర్ అక్రమ కేసు పెట్టి జైల్లో నిర్బంధిస్తే తప్పు అని ఖండిస్తూ వార్తలు రాశానని, వేలాది మంది పాడి రైతుల కడుపు కొట్టేందుకు అగ్రహారం పాల డైరీని సీజ్ చేస్తే కలెక్టర్ తీరును తప్పుబట్టానని, సిరిసిల్లలో టీ స్టాల్ మీద కేటీఆర్ బొమ్మ ఉందని టీ కొట్టు నిర్వాహకునిపై కేసు నమోదు చేశారనే వార్త రాసినందుకు బలగం టీవీ న్యూస్ జర్నలిస్ట్ కాయతి బాలరాజును వేధింపులకు గురిచేస్తున్న కాంగ్రెస్ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. జర్నలిస్ట్ కాయతి బాలరాజు ఇంట్లో లేని సమయంలో ఇంట్లోకి అనుమతి లేకుండా చొరబడి ఎలాంటి నోటీసులు లేకుండా మెజర్మెంట్లు తీసుకున్న మున్సిపల్ అధికారులు ఆఖరికి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా మహిళలను ఇబ్బందులకు గురి చేస్తున్న రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి చెప్తేనే కలెక్టర్ ఇదంతా చేస్తున్నాడని ఆరోపిస్తున్న జర్నలిస్టు బాలరాజు.
ఏమన్నా ఉంటే ఆఫీస్లో అదే ఆఫీస్లో
చెప్పండి మరి, నేను ఏం తప్పు చేసినా కలెక్టర్ గారు ఇట్లా మీరు అంటే మనుషులను బతకనీయమంటారా వద్దంటారా చెప్పండి. మీరు ఆగండి, ఎందుకు వచ్చారు? నా ఇంట్లో నా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి ఎట్లా వచ్చారు చెప్పండి.
మీ కాన్సెంట్ తీసుకొని లోపలికి వస్తాం
ఎవరు చెప్పినావు? ఎవరు చెప్పారు? మీరు ఆగండి, ఆగండి. మీరు ముందు
ఏమైనా ఉంటే మున్సిపాలిటీకి రండి.
సార్. మీరు ఏమంటే ఆఫీస్కి రండి సార్.
మీరు నా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి ఎట్లా వస్తారు?
మీరు ఏమైనా ఉంటే మున్సిపాలిటీ
మేము అడిగే తీసుకున్నాం సార్.
మీ అవునా?
పిలిచినాం మీ
పిలిచాం.
బతక ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి ఆగండి.
మీ పని పర్సన్ చెప్పి
మీ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎవరిని బతకలేయడం? ఈ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మీ మహేందర్ రెడ్డి చెప్పినట్టు వింటారా లేకపోతే ఏంది?
మీరు ఏమన్నా
ఎట్లా వస్తారు నా ఇంట్లోకి?
సార్. సార్, ఇక్కడ కలెక్టర్ గురించి మాట్లాడలేము, ఆఫీస్కి రండి సార్. ఆఫీస్కి వచ్చి మాట్లాడండి.
మీరు ఎట్లా వచ్చారు నాకు పర్మిషన్ లేకుండా? నా ఇంట్లోకి ఎట్లా వస్తారు?
మీరు లోపల సార్ అడిగే తీసుకున్నాం సార్.
నన్ను అడిగే నోటీస్ ఇవ్వాలి గాను, నోటీస్ ఇవ్వాలి కదా.
అడిగే తీసుకున్నాం, మేము అడిగే తీసుకున్నాం సార్.
ఇది మీ కక్ష సాధింపులు.
దీనికి నోటీస్ అవసరం లేదు సార్.
ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారని వార్తలు రాస్తే ఇంత కక్ష సాధింపు చేయరా?
సార్, దీనికి నోటీసులు అంటే ఏమి ఉండదు సార్.
ఇదేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో లీడర్లు చెప్పినట్టు మీ అధికారులు చెప్పినట్టు?
ప్రశ్న తీసుకు
మీరు ఆగండి సార్. మీరు ఎందుకు వచ్చే సందర్భం చెప్పండి సార్.
ఏమైనా ఉంటే ఆఫీస్ రండి కదా, ఆఫీస్ రండి కదా.
నా ఇంటికి వచ్చారు కదా, దేనికోసం వచ్చి చెప్పండి నాకు ముందు.
ఈడ పబ్లిక్ లో న్యూస్ చేయడానికి కదా. ఏమైనా ఉంటే
సార్
ఆగండి, దేనికోసం వచ్చారు
ఆఫీస్ రండి కదా, రండి,
సార్, మా కమిషనర్ ఆర్డర్ వచ్చిన
మీరు? దేనికోసం
ఆఫీస్
సార్.
నా ఇంటికి నాకు పర్మిషన్ లేకుండా చెప్పాలి కదా మీరు.
అదే
చెప్పండి సార్, చెప్పండి ప్లీజ్.
అడిగినామండి, అడిగినామండి, ఏమైనా ఉంటే ఆఫీస్ రండి,
సార్, ఇంట్లో కాన్ఫరెన్స్ తీసుకుని వచ్చాం సార్.
మీరు నాకు నోటీస్ ఇవ్వండి, ఎందుకు వచ్చారు? నాకు నోటీస్ ఇవ్వండి.
రండి ఆఫీస్ ఇస్తాం.
అరే మీరు ఎందుకు వచ్చి నోటీస్ ఇవ్వండి. ఇదా మీ మీద కలెక్టర్ గారిది?